అనే మాట తాను మర్చిపోతున్నానని, no doubt one seventy five అని మాట్లాడుతున్నారని ఏలూరు ఎంపీ కోటగిరి శ్రీధర్ తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని రాజారాణి కళ్యాణ మండపంలో వాలంటీర్లకు వందనం అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి, వైఎస్ఆర్సీపీ చింతలపూడి నియోజకవర్గ కన్వీనర్ కంబం విజయరాజులతో కలిసి ఎంపీ శ్రీధర్ పాల్గొన్నారు. జంగారెడ్డిగూడెం పట్టణం మండలానికి చెందిన వాలంటీర్లను సేవా వజ్ర, సేవారత్న, సేవామిత్ర అవార్డులతో సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలకు మెరుగైన సేవలు అందించాలనే లక్ష్యంతో సీఎం జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ల వ్యవస్థను ప్రవేశపెట్టారని అన్నారు. ఈ వ్యవస్థతో సీఎం జగన్ లక్ష్యం నెరవేరిందని అన్నారు. సీఎం జగన్ నేతృత్వంలో తాను ఎంపీగా పనిచేయడం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Z P T C Polnati Babji, M P P Kodama Jyothi, municipal commissioner Bhavani Prasad తో పాటుగా పలువురు ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్సీపీ శ్రేణులు పాల్గొన్నారు.
చప్పట్లు కొట్టే ఉంటుంది. పార్టిసిపేట్ చేసి నేను వైఎస్ఆర్సిపి పార్టీ తరఫున ఒక పార్లమెంటేరియన్గా ఈ వేదిక మీద నిలబడి మీతో మాట్లాడుతున్నందుకు నిజంగా నాకు గర్వంగా ఉంది, గర్వంగా ఉందని మీకు తెలియజేస్తున్నా. వ్యక్తి మీద ఆధారపడాల్సిన అవసరం ఉండకూడదు అని అది నెంబర్ వన్ ఆలోచన. ఆ ఆలోచన ద్వారా ఈ ఐదు సంవత్సరాల పరిపాలన తర్వాత అది ఆయన కల నిజమైందని నేను నమ్ముతున్నాను. ఇక why not one seventy five అనేది నేను మర్చిపోతున్నాను. No doubt one seventy five అనేది మాట మాట్లాడుతున్నాను. No doubt one seventy five.
వాతావరణం చేసుకుంటున్నామంటే ఘనత మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు. మన జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి కానీ, ఆసరా కానీ ఇలాంటి పథకాలు గత ప్రభుత్వంలోని ఎక్కడో వెళ్ళి నుంచుని పెన్షన్ వస్తుందో రాదో కూడా తెలియదు. మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ పెట్టి పొద్దున్నే ఐదు గంటలకే చిరునవ్వుతో నవ్వుతూ పెన్షన్లు ఇచ్చి ఎంత చక్కని కార్యక్రమం ప్రవేశపెట్టారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మనం గెలిపించుకొని ముఖ్యమంత్రిని చేసుకోవాలని కోరుకుంటున్నాం.
ఈరోజు ఈ కార్యక్రమం వాలంటీర్కి వందనం అనే కార్యక్రమం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు రాబోయే రోజుల్లో మీరే కీలకమైన పాత్రధారులు. గతంలో కూడా మీరు ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు. సేవా కార్యక్రమంలో ఎందరి చేతో మీరు కొనియాడబడ్డారు. ముఖ్యంగా ఈ వాలంటీర్ వ్యవస్థని మన జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించారు.